మొదటిగా దైవజనులు పాస్టర్ బి ప్రకాష్ మాటలు మాట్లాడతారు. దేవుని వాక్యాన్ని గ్రీటింగ్స్ రూపంలో తెలియజేస్తారు.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ స్థలం ముందు నిలిపిన దేవా దేవునికి, మరి ఆహ్వానించిన ఆత్మీయ తండ్రి గారు, మరి బిషప్ వానల్ డేవిడ్ అజయ్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. స్థానికంగా మరి దైవజనులు సేవ చేస్తున్న దైవ సేవకులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి తోటి సహదాసుడు, మరి అనేకమైన ప్రాంతాల్లో పల్లె పల్లెకు సువార్తని సువార్త మరియు ప్రకటించబడుతూ అనేక ప్రాంతాల సంఘాలు స్థాపిస్తున్నటువంటి దైవజనుడు పాస్టర్ విజయ్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. ఇక్కడ వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఒక మాట జ్ఞాపకం చేసి మరి సమయాన్ని దైవజనులకు అప్పగిస్తాను. 116వ కీర్తన 15వ వచన భాగాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే రాయబడిన మాట, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రాయబడిన మాట ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగింది. ఈ రోజున మనం చాలా భక్తులను చూస్తున్నాం, భక్తిగా ఉండేవారిని మనం చూస్తున్నాం. కానీ ఎవరైతే నిజదేవుని తెలుసుకొని మరి రక్షకుడిని ఎవరైతే తెలుసుకొని ఆ దేవుడిని కలిగి వారు మరణిస్తారో వారి యొక్క మరణం అంట చాలా దేవుడి దృష్టికి విలువ కలిగిందిగా ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, వారు ఎక్కడికి వెళ్తారంటే ఇక్కడ రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, సజీవుల దేశములో యెహోవా సన్నిధి నేను కాలము గడుపుదును. యెహోవా ఉన్న దేశములో, సజీవులు ఉన్న దేశములో అంటే మరణము మనకు ముగింపు కాదు, కానీ ఆ భౌతికమైన మరణము ఎవరైతే యేసు ప్రభువుని కలిగి ఉన్నారో ఆ మరణము వారికి పరలోక రాజ్యానికి తాళపు చెవిగా మార్చబడుతుంది. ఈ రోజున నీతిమంతులు లేడు ఒక్కలేరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ రోజున మానవుడు పుట్టి అలాగే పాపంలో చనిపోతే వెళ్ళేది నిత్య నరకమని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఎవరైతే నిజ దేవుణ్ణి, లోక రక్షకుడిని, సృష్టికర్తను తెలుసుకొని మరి ఆయన సన్నిధిలో మరి భూలోకం మీద ఇచ్చిన జీవిత దినాలన్నీ కూడా చక్కగా దేవుడికి నమ్మకంగా, యథార్థంగా, భక్తిగా, నీతిగా మనం బ్రతికి మరి మనం ఈ లోకంలో మనం మరణిస్తామో అటువంటి భక్తుల యొక్క మరణము యెహోవా దృష్టిలో విలువ కలిగిందిగా ఉంటదంట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ రోజున ఒక మాట జ్ఞాపకం చేసుకుందాము. మన మరణము దేవునికి విలువ ఉండాలి, మన కుటుంబానికి కూడా విలువ కలిగిందిగా ఉండాలి. కొంతమంది మరణిస్తే కొంతమంది అనుకుంటా ఉంటారు, అయ్యో పాపం ఆ వ్యక్తి చాలా మంచోడండి, మంచి మర్యాదస్తుడండి, మంచిగా ప్రేమించేవాడండి, మంచిగా సహాయ సహకారాలు అందించేవాడండి, అయ్యో ఇలాంటి అతను చనిపోయాడా అని ఆ వ్యక్తి చనిపోయినప్పుడు కొంతమంది ఆ వ్యక్తి గురించి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాగే లోకంలో మరి ఇష్టానుసారంగా జీవించి అనేక మందికి కష్టాలు పెడుతూ అనేక మందికి ఇబ్బంది కలుగజేస్తూ ఆ మరణించిన వారు ఆ మరణించినప్పుడు ఆ వ్యక్తి కొంతమంది అంటారు, ఆ పోతే పోయాడులే, వాడు ఉండి ఏం చేశాడు, పోయినంతనే బాగుంది కదా అని అనుకుంటా ఉంటారు. ఈ రాత్రికాలం ఈ స్థలంలో వాక్యం వింటున్న ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున సజీవులున్న మనం, సజీవంగా ఉన్న మనం మరి రక్షకుడైనటువంటి యెహోవా దేవుని అలాగే యేసు ప్రభువారిని మనం నమ్ముకొని ఈ లోకంలో మనం మరణిస్తేనంట ఆ మరణము దేవుని దృష్టికి విలువ కలిగింది మార్చబడుతుందంట. ఆ మరణము తర్వాత సజీవులైన దేశంలో మనం కూడా ఉండటానికి దేవుడి కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఇంకా రక్షణ లేక యేసు ప్రభు వారిని ఇంకా సొంత రక్షకునిగా అంగీకరించక ఈ లోకంలో జీవిస్తున్నారో, ఈ యొక్క ఆదరణ కూడిక ద్వారా, జ్ఞాపకార్థ కూడిక ద్వారా ఒక దైవజనుడు చెప్పే మాట ఏంటంటే, మనందరం కూడా మారు మనసు పొందుకొని నిజమైనటువంటి దేవుడిని యేసు ప్రభు వారిని నమ్ముకొని ఆయన దృష్టికి విలువ కలిగిన వారిగా, ఆయన దృష్టికి నీతిమంతులుగా, ఆయన దృష్టికి యథార్థవంతులుగా మరి లోకములో ఉన్నంత కాలము దేవుణ్ణి కలిగి దేవుని సన్నిధిలో భక్తి చేస్తూ మన యాత్ర ముగించినప్పుడంట దేవుని దృష్టికి మనం విలువ కలిగిన వారిగా మనం ఉంటాం. అలాగే సామెత గ్రంథం 10వ అధ్యాయంలో అంటాడు, నీతిమంతులు జ్ఞాపకం చేసుకున్నట అది ఆశీర్వాదకరం అంట, భక్తిహీనుల పేరు అంట అసహ్యత పుట్టిస్తుందంట. మరి నీతిమంతులైనటువంటి తల్లి గారిని జ్ఞాపకం చేసుకోవడానికి అది మరి రాత్రికాలం నేను కూడా నాకు ఎంతో ఆశీర్వాదకరంగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకు ఆ తల్లి నీతిమంతులు అంటానంటే, ఆమె బ్రతుకున్నప్పుడు మరి దైవజనుల ద్వారా తన పాపానంతా ఒప్పుకొని విడిచిపెట్టి ఆ హృదయం అందు విశ్వాసం ఉంచి నోటితో ఒప్పుకొని చక్కగా బాప్తీసం తీసుకొని ఈ లోకయాత్ర ముగించింది. దేవుని దృష్టికి నీతిమంతురాలుగా మార్చబడింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎవరైతే బ్రతుకున్నప్పుడు యేసు ప్రభువుని నమ్ముకొని వారి పాపములు విడిచిపెట్టి యేసే రక్తంతో కడగబడిన వారు మాత్రమే నీతిమంతులుగా మార్చబడతారు. మరి ఇక్కడ ఎంతమంది నీతిమంతులు నాకు తెలియదు, కానీ ఈ ఆదరణ కూడిక ద్వారా మనందరం కూడా నిజంగా యేసు ప్రభువుని నమ్ముకొని మన హృదయాన్ని ప్రభుకిచ్చి ఆయన దృష్టికి విలువైన వారిగా జీవించి ఆయన నామానికి మహిమకరంగా జీవించుదాము గాక. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. సమయాన్ని దైవ అప్పగిస్తాను.
Thank you Prakash, very good. మంచిది.